చంద్రబాబు నాయుడు గారు ప్రకటించి ముస్లిం సోదరులను ఆంధ్రప్రదేశ్లో మభ్యపెట్టి ద్రోహం చేశారు. అయితే ముస్లింల శ్రేయస్సు కొరకు వైఎస్ఆర్సీపీ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ బిల్లు ముస్లింలకు శ్రేయస్కరం కాదు, దీంట్లో చట్టాలు వ్యతిరేకంగా ఉన్నాయని చెబుతూ దీన్ని పార్లమెంటులో పూర్తిగా వ్యతిరేకిస్తూ అలాగే రాజ్యసభలో విప్ జారీ చేయడం జరిగింది. అయితే దీన్ని తెలుగుదేశం మీడియా దుష్ప్రచారం చేస్తుంది, విప్ జారీ చేయలేదు, వైఎస్ఆర్సీపీ ద్వంద్వ వైఖరి అవలంబించిందని చెప్పి మేము దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. విప్ జారీ చేసిన వీడియోలు కూడా మేము సోషల్ మీడియాలో ప్రవేశపెట్టాము. కాబట్టి తెలుగుదేశంలో ఎవరైతే ముస్లింలు ఆ పార్టీని అంటపెట్టుకొని ఉన్నారో వాళ్ళు ఇవాళ ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే చంద్రబాబు గారు ఎప్పుడు కూడా ముస్లింలకు ద్రోహే, దీంట్లో రెండో మాట లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు అండగా ఉంటుందని చెప్పి ప్రతిదీ బురద జల్లడమే వైఎస్ఆర్సీపీ మీద. త్రిపుల్ తలాక్ బిల్లు వస్తే అపోజ్ చేసింది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అని తెలియజేస్తున్నాను. అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ బీజేపీకి మద్దతు ఇచ్చింది. దాన్ని కూడా త్రిపుల్ తలాక్ని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ మద్దతు ఇవ్వలేదని చెప్పి దుష్ప్రచారం చేసిన తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశంలో ఉన్న ముస్లిం సోదరులను నమ్మించి చంద్రబాబు నాయుడు గారు ద్రోహం చేస్తున్నారు. ఎవరైతే ముస్లిం సోదరులు తెలుగుదేశం పార్టీలో ఉన్నారో చంద్రబాబు నాయుడు మీద ప్రెజర్ చేసి సుప్రీంకోర్టుకి ఈ కేసును విత్డ్రా చేసుకోకపోతే మీరు రాజీనామాలు చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ.